ఈరోజు మన మోరల్ స్టోరీ పెదరాశి పెద్దమ్మ కథ. ఒక గ్రామంలో పెదరాశి పెద్దమ్మ ఉంటుంది. ఆమె మంచితనంతో అందరికీ భోజనం పెడుతుంది. అయితే ఒకరోజు నలుగురు దొంగలు తన ఇంటికి వస్తారు. తనకు రత్నాల సంచి ఇచ్చి దాచిపెట్టమంటారు. సరే అని వారికి భోజనాన్ని ఏర్పరుస్తుంది పెద్దరాశి పెద్దమ్మ. వాళ్ళు ఆ భోజనం తిన్న తర్వాత ఆ నలుగురిలో ఒకడు ఎలాగైనా ఆ రత్నాన్ని దొంగతనం చేయాలని అనుకుంటాడు. అయితే అది తీసుకుంటాడు. మరుసటి రోజు వాళ్ళు నలుగురు వెళ్ళిపోతారు అక్కడి నుండి. మరుసటి రోజు మళ్ళీ వచ్చి ఆ సంచిని అడుగుతారు. వజ్రాల సంచి ఇవ్వమ్మా అంటే ఆ పెద్దరాశి పెద్దమ్మ వెతికితే ఇంట్లో సంచి ఉండదు. తాను బాధపడుతుంది. ఆ నలుగురు రాజుగారి దగ్గరికి తీసుకువెళ్ళి మేము ఇచ్చిన సంచిని ఇవ్వట్లేదు, మేము వజ్రాల సంచిని ఇచ్చాము అంటారు. ఈ సంచి నువ్వే తీసుకున్నావు కాబట్టి నీదే బాధ్యత అని రాజుగారు చెప్తాడు. అప్పుడు పెద్దరాశి పెద్దమ్మ చాలా బాధపడుతుంది. నా మంచితనంతో మంచి చేస్తే కూడా చెడు జరిగిందని బాధపడుతున్నప్పుడు ఒక బాలుడు వచ్చి విషయాన్ని కనుక్కుంటాడు. అయితే నీకు సహాయం చేస్తాను అని చెప్పి వాళ్ళందరినీ ప్రశ్నిస్తుంటాడు. అప్పుడు ముగ్గురు ఒకేలా సమాధానం చెప్తుంటే ఆ సంచి తీసిన వ్యక్తి మాత్రం తడబడుతుంటాడు. అప్పుడు ఆ బాలుడు ఆ సంచి తీసిన వ్యక్తిని గుర్తించి వజ్రాల సంచిని కనిపెడతాడు. అప్పుడు పెద్దమ్మ సంతోషిస్తుంది. ఈ కథ యొక్క మోరల్ ఏంటంటే నిజాయితీ ఎప్పటికైనా గెలుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.